హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఏంటి ఇన్ని గులాబ్ జాములు చూపిస్తున్నానని అనుకుంటున్నారా? ఏం లేదండి, చెల్లి వాళ్ళు ఊరు వెళ్ళానని చెప్పాను కదా బెంగళూరు. అక్కడైతే వాళ్ళైతే ఇక భోజనాల్లో గులాబ్ జామ్ పెట్టాలని అనుకున్నారంట. అందుకని నేను చెల్లి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా ముందుగా అయితే నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అక్కడ చూపిస్తున్న గిన్నెతో అయితే మాకు 4 గిన్నెల పిండి అయితే అయిందండి గులాబ్ జామ్ పిండి. అదే గిన్నెతోటి సేమ్ గిన్నెతోటి మేమైతే 8 గిన్నెలు అయితే మేము పంచదార తీసుకున్నాము. అదే గిన్నెతో మళ్ళీ 7 గిన్నెలు అయితే నేను వాటర్ తీసుకున్నాను. ఇక పొయ్యి మీద పెట్టేసి మరిగించుకోవడమేనండి అది. ఇక్కడ వచ్చేసి నేనైతే వేడి పాలతో అయితే కలుపుకుంటున్నామండి. వేడి పాలతో కలుపుకుంటే బాగా వస్తాయని మేము ఎప్పుడు అలాగే చేస్తాము. ఇక ఏమీ లేదండి, పాకం అయితే నేను చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇక పిండి అయితే పాలతో కలిపేసుకున్న 10 నిమిషాలకైతే మేమైతే ఉండలు చుట్టేసుకున్నామండి. ఇక ఉండ చుట్టుకోవడంలోనే ఉంటుందండి గులాబ్ జాము ఏదైనా కానీ ఉండ కుదిరితేనే ఇక గులాబ్ జామ్ అయితే చాలా బాగుంటుంది. చాలా టైం పట్టిందండి మాకైతే, దగ్గర దగ్గర అయితే 2 గంటల టైం అయితే మాకు పట్టింది ఉండలు చుట్టడానికి. సన్నటి మంట మీద అయితే వేపేసుకోవాలండి. ఇంకా అదంతా మనకి తెలిసిందే కదండి. ఇంకా తీగ పాకంలా పట్టుకున్న దాంట్లోకి అయితే మేము వేసేసానండి మొత్తము. ఇక గులాబ్ జామ్ అయితే బాగా కుదిరిందండి. నేనైతే అలా అనుకోలేదు. ఓకే.